విష్ణుమహేశ్వర జనకా జయ విశ్వాధార విద్యా విద్యారమణ సచ్చిత సుఖసార స్వానందేశ భగవంది శరణీతార జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి తవ దర్శన మాత్రే హో భక్తే సుశ్రుతి జయ దేవ జయ దేవ ఆద్యా బ్రహ్మాధీశ యోగీంద్ర రామ కరుణా పారావార హే మంగళధామ అష్టమ ముఖ దశచారి పరిపూరిత కామ స్వామిన విద్యాధీశాదీని సుఖామ జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి తవ దర్శన మాత్రే హో భక్తే సుశ్రుతి జయ దేవ జయ దేవ శ్రీమద మధుకర సుఖముఖ దశరాధిక యోగి నారాయణ గిరిజా స్వరముఖ స్వరభోగి ఐసే సంతత సంతత పదకమలి భోగి వైద్య చరణాంకుశధారీ భవరోగి జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి శ్రీ మంగళమూర్తి తవ దర్శన మాత్రే హో భక్తే సుపూర్తి జయ దేవ జయ దేవ. ముదాకరార్ధమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసి లోకరక్షకం అనాయకైకనాయకం వినాశి దేవ దైత్యకం నదాశుభాశునాశకం నమా.
అయిపోయింది కదండి, వెళ్ళండి. ఒక అయిపోయింది, 5 నిమిషాలు చాలు.
నైవేద్యం చూపించేయండి అమ్మా.
పంతులు నైవేద్యం ఎత్తాను. సరే అండి.
ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
అందరు ఇప్పుడు రమ్మని చెప్పాలి ఇక. రెడీ చేయమని రెడీ చేసి
సత్యం దర్శేన పరిశించామి అమృతమస్తు అమృతోపస్కరణం శ్రీ మహాగణాధిపతయే నమః.
మరి రమ్మ, మరి మల్లన్న ఫోన్ చేసి రమ్మని చెప్పేసి
నారికేల ఫలోదక నారికేళయుక్త ఫలయుక్త
కాల్ చేసి.
ఏంటికి
కదలీ ఫలం నైవేద్యం నివేదయామి.
వాళ్ళు వర్కర్లు ఫోన్లు ఎవడతారు లేరు, తిరనీకి రమ్మన్నారు.
ఓం గంగణపతయే నమః.
అబ్దులా పిల్లలు అదే మరి వచ్చే తిరిగిపోతుంది. కట్టలు కొట్టే. అశోక్ నాకు బొట్టు పెట్టు.
అత ఫలోదక నైవేద్యం నివేదయామి. కదలీ ఫల నైవేద్యం నివేదయామి.
నాకు కూడా పెట్టు అశోక్.
నైవేద్యం పెట్టినప్పుడు దక్షిణ కూడా పెట్టాలి మీరే.
ఓంకార మంగళం.
Side side.
ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం. నా మంగళం నాకార మంగళం. నా మంగళం నాకార మంగళం. మంగళం శ్రీకార మంగళం. శ్రీ మంగళం శ్రీకార మంగళం. సిద్ధబుద్ధి ముక్త రూపాయ మంగళం. సిద్ధబుద్ధి ముక్త రూపాత్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం. మంగళం యాకార మంగళం. జ్ఞానతూత పరిజ్ఞాన మంగళం.
Hey hey.
ఓం మంగళం ఓంకార మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. నామ శివాయ మంగళం. ఓం నమః.
ప్రభువర్యా.
హారతి ఇదిగో గురువర్యా, మంగళహారతి గైకో ప్రభువర్యా.
హారతి ఇదిగో గురువర్యా, మంగళహారతి గైకో ప్రభువర్యా.
హారతి ఇదిగో గురువర్యా, మంగళహారతి గైకో ప్రభువర్యా.
హారతి ఇదిగో అరమరలేఖను.
హారతి ఇదిగో అరమరలేఖను.
హారతి ఇదిగో అరమరలేఖను.
హారతి ఇదిగో అరమరలేఖను.
కరుగునగై కను కాళిదాస ప్రభు.
హారతి ఇదిగో గురువర్యా, మంగళహారతి గైకో ప్రభువర్యా.
మంగళహారతి గైకో ప్రభువర్యా.
హారతి ఇదిగో గురువర్యా, మంగళహారతి గైకో ప్రభువర్యా.
అంతట నిండి గురువర్యా, జగమంతట యున్నవు ప్రభువర్యా.
అంతటయున్నావు గురువర్యా, జగమంతటయున్నావు ప్రభువర్యా.
అంతట నిండి గురువర్యా, జగమంతట యున్నవు ప్రభువర్యా.
అంతట నిండి గురువర్యా, జగమంతటయున్నావు ప్రభువర్యా.
హారతి ఇదిగో గురువర్యా, జగమంతట ఇదిగో ప్రభువర్యా.
హారతి ఇదిగో గురువర్యా, మంగళహారతి గైకో ప్రభువర్యా.
హారతి ఇదిగో గురువర్యా, మంగళహారతి గైకో ప్రభువర్యా.
హారతి ఇదిగో గురువర్యా, మంగళహారతి గైకో ప్రభువర్యా.
హారతి ఇదిగో అరమరలేఖను.
హారతి ఇదిగో అరమరలేఖను.
హారతి ఇదిగో అరమరలేఖను.
హారతి ఇదిగో అరమరలేఖను.
నామము లేదిక గురువర్యా, నీకు నేమము లేదిక ప్రభువర్యా.
నామము లేదిక గురువర్యా, నీకు నేమము లేదిక ప్రభువర్యా.
నామము లేదిక గురువర్యా, నీకు నేమము లేదిక ప్రభువర్యా.
నామము లేదిక గురువర్యా మమ్ము నేమము చేయుక ప్రభువర్యా.
నామనేమములు లేని వాడవని,
నామనేమములు లేని వాడవై,
నామనేమములు లేని వాడవని,
నామనేమములు లేని వాడవై.
కరుగునగైకొము కాళిదాస ప్రభు.
హారతి ఇదిగో గురువర్యా, మంగళహారతి గైకో ప్రభువర్యా.
హారతి ఇదిగో గురువర్యా, మంగళహారతి గైకో ప్రభువర్యా.
హారతి ఇదిగో గురువర్యా, మంగళహారతి గైకో ప్రభువర్యా.
దాసదాసులకు గురువర్యా, నువ్వు బ్రోచిన వాడవు ప్రభువర్యా.
దాసదాసలకు గురువర్యా.
గణేష్ నిమజ్జనం శోభయాత్ర కుల సభ్యులందరి ఆధ్వర్యంలో, యువకుల ఆధ్వర్యంలో ఇట్టి పండుగ వాతావరణాన్ని, శోభయాత్రని ఎలాంటి అల్లర్లు లేకుండా, ఎలాంటి గొడవలు లేకుండా ఈరోజు గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో ఈ గణేష్ నిమజ్జన శోభాయాత్ర మరియు ఈ 9 రోజులు అతి ముఖ్యంగా ఏమిటంటే భజన కార్యక్రమాలుగా మా భజన బృందంచే, మా గంగపుత్ర సంఘ సభ్యుల భజన బృందంచే విజయవంతం చేసి ఈరోజు శోభాయాత్రని ఘనంగా తీసుకెళ్లి మన ఇందల్వాయి చెరువులో నిమజ్జనం చేయడం జరిగినది. జై గంగపుత్ర, జై గణేష్ మహారాజ్ కి.
జై గణేష్ మహారాజ్కి. గంగపుత్ర సంఘం వారు ప్రతి సంవత్సరం కూడా గత 74 నుంచి ఏదైతే మా సొసైటీ ఏర్పడిందో అప్పటి నుంచి ఆనవాయితీగా గంగపుత్ర సంఘం వాళ్ళు సంఘంలో గణేష ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా నవరాత్రులు అయితే 9 రోజులు ఈరోజు నిమజ్జనం చేయడం జరిగింది. అందరికి కూడా మా గంగపుత్ర గణేష్ మండలి నుంచి కానీ ఊరు మా గ్రామస్తులందరికీ కూడా చాలా చక్కగా ఉండాలని అనుకుంటూ వారి యొక్క కృప, ఘన మహారాజుడి కృప మా విలేజ్ పై, మా గంగపుత్రులపై, అందరిపై ఎల్లవేళ ఉండాలనుకుంటూ కోరుకుంటూ ఈ ఉత్సవాలకు అందరూ సహకరించిన పెద్దలకు, కుల సభ్యులందరికీ మరొకసారి శుభాభివందనం చేస్తున్నాం. జై గంగపుత్ర.